హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివాకి దెబ్బ తాకడంతో ఇక పూరి అయితే ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా దూరంగా నుండి రత్నం వీడియో తీసి ఎలా ఆ ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ ఫోటోలు మన దగ్గర ఉంటే కన్నా ఆ పూర్ణిమని నన్ను ఆ ఇంట్లోకి తీసుకెళ్తుంది అని చెప్పేసి రత్నం తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శివ ఆడవాళ్ళ గొడవల్లో తల తూరిస్తే కన్నా ఇలాగే ఉంటుంది, నేను వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటాను జరగండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో రత్నం పూరి దగ్గరకు వచ్చి నమస్కారం అమ్మ అని చెప్పగానే, ఏంటే నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావు, అప్పుడు గొడవ పడి వెళ్ళిపోయావు కదా అని చెప్పేసి పూరి అంటుంది. అప్పుడేదో ఆవేశంలో గొడవ పడి వెళ్ళిపోయానమ్మా, పొరపాటు అయిపోయింది, మీ కాళ్ళు పట్టుకుంటానమ్మా అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే, నువ్వు చేసిన ఓవరాక్షన్కి పనిలే కాదు గుమ్మంలే కూడా రానివ్వను అని చెప్పేసి పూరి అంటుంది. అయితే నేను చేసిన ఓవరాక్షన్కి నాకు పని ఇవ్వను అంటారు అంతే కదమ్మా అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే, అంతే కదే చెప్తున్నాను అని చెప్పేసి పూరి అంటుంది. నన్ను పనిలోంచి తీసేశారే అనుకో, మీ ఇంట్లో నన్ను పనిలో పెట్టించేంత ప్రూఫ్ ఒకటి నా దగ్గర ఉంది అని చెప్పేసి ఇక రత్నం అయితే తన దగ్గర ఉన్న ఫోటో చూపిస్తుంది. ఇందులో తప్పేముంది, శివాకి బ్లడ్ వస్తూ ఉంటే కన్నా నేను ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాను, అది నువ్వు ఫోటో తీసావు అని చెప్పేసి పూరి అంటుంది. అది మీకు నాకు తెలుసమ్మా, కానీ ఈ ఫోటోలో మీరు ముద్దు పెట్టుకుంటున్నట్టు ఉంది, దీన్ని మీ అన్నయ్య మీ అమ్మ చూశారనుకో మిమ్మల్ని కొడతారో లేదు అంటే కన్నా చంపేస్తారో అని చెప్పి రత్నం అంటుంది. ప్లీజ్ అవి డిలీట్ చేయవా అని చెప్పేసి పూరి అడగగానే, లేదమ్మా మీరు నన్ను మళ్ళీ మీ ఇంట్లో పనిలో పెట్టారనుకో అప్పుడు నేను వీటిని డిలీట్ చేస్తా అని చెప్పేసి రత్నం అంటుంది. సరే ఇంట్లో మాట్లాడి పనిలో పెట్టిస్తాను, ముందు డిలీట్ చేయవా అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే, అమ్మమ్మ అలా కాదమ్మా, ఆలస్యం అమృతం విషయం అంటారు కదా, ఇప్పుడే నన్ను మీ ఇంట్లో పనిలో పెట్టించాలి రండమ్మా అని చెప్పేసి ఇక రత్నం పూరిని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో శారద భూమి పక్కనే పార్కులో కూర్చొని ఆలోచిస్తూ, ఏంటి వీడు ఇంకా ఫోన్ చేయడం లేదు, ఫోన్ చేస్తాడు అనుకున్నానే, ఆ పూరి ఒకటి తింటుంటే సరిపోతుంది, దానికి అమ్మ అవసరం లేదు ఏం లేదు, ఈ పాటికి ఫోన్ చేయాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య ఎంతసేపు అని మీరు నా కోసం ఇలా వెయిట్ చేస్తూ ఉంటారు, ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి భూమి అంటుంది. చూడు నేను అత్తలాగా వచ్చి నీకు తోడుగా కూర్చోలేదు, అమ్మలాగా వచ్చాను, నాలాగా నీ జీవితం నాశనం కాకూడదు, రోడ్డు పాలు అవ్వకూడదు అని చెప్పి వచ్చాను. నిన్ను కన్న తండ్రి కట్టుకున్న భర్త ఇద్దరు నీ చెయ్యి వదిలేసినా సరే నేను నీ చెయ్యి వదలనమ్మా, నేను నీతోనే ఉంటాను, నిన్ను నాతోనే తీసుకువెళ్తాను అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య మీరు ఇలా చేస్తే బావ కోపం వస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. వాడికి అంత కోపం వస్తే వాడిని కన్న తల్లిని నాకెంత కోపం రావాలి చెప్పు, వాడే వచ్చి బ్రతిమలాడి ఇంటికి రమ్మని ప్రాధేయపడేంత వరకు మనం వెళ్ళేదే లేదు అని చెప్పేసి శారద అంటుంది. తర్వాతేమో పూరి రత్నాన్ని ఇంటికి తీసుకొచ్చి అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక శారద రాకపోయేసరికి ఇంట్లో అమ్మ లేనట్టుంది అని చెప్పేసి అంటుంది. అయితే మరి నన్నేం చేయమంటారో చెప్పండి అని చెప్పేసి రత్నం అడగగానే, లోపలికి వెళ్ళి పని చేసుకో, మా అమ్మ వచ్చిన తర్వాత నేను ఏదో ఒకటి కవర్ చేసుకుంటాను అని చెప్పేసి పూరి అంటుంది. చెయ్యాలమ్మగారు, లేదు అంటే కన్నా నేను తీసిన ఫోటోల్ని చూపిస్తాను, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని చెప్పేసి రత్నం అంటుంది. చూడు నిన్ను పనిలో ఉంచాను కదా, మా అమ్మకి నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసుకుంటా అన్నాను కదా, ఎందుకు పదే పదే ఫోటోలు చూపించి బెదిరిస్తున్నావు అని చెప్పేసి పూరి అడగగానే, నాకు పని అవసరం అమ్మ, మీకేమో ఫోటోలు అవసరం, అవి చూపి బెదిరిస్తే కన్నా మీరు త్వరగా నా పని కోసం ఒప్పుకుంటారని చిన్న ఆశ అని చెప్పేసి రత్నం అంటుంది. ముందు ఆ ఫోటోల్ని డిలీట్ చేసి అని చెప్పి పూరి అడుగుతూ ఉంటే, లేదమ్మా మాటల్ని మనుషుల్ని నమ్మే రోజులు ఎప్పుడో పోయాయి, సాక్ష్యంగా ఇది ఉండాల్సిందే అని చెప్పేసి రత్నం అంటుంది. సరే అయితే నేను నీకు మాట ఇస్తున్నాను, ముందు లోపలికి వెళ్ళి పని చేసుకో అని చెప్పేసి పూరి అంటుంది. అలా అన్నారు బాగుంది అని చెప్పేసి రత్నం లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అడగగానే ఇప్పుడే కాలేజ్ నుంచి వస్తున్నాను అన్నయ్య, ఇంతకీ అమ్మ ఎక్కడ అని చెప్పేసి పూరి అంటుంది. కాల్ చేస్తూ ఉంటే కలవట్లేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇంకొకసారి కాల్ చేయి అన్నయ్య కలుస్తుందేమో అని చెప్పేసి పూరి అంటుంది. దాంతో గగన్ శారదకి ఫోన్ చేస్తూ ఉంటే ఇదిగో ఫోన్ చేస్తున్నాడు నా పుత్ర రత్నం, తల్లి అవసరం వచ్చినట్టుంది అని చెప్పేసి ఇక శారద అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పేసి అనగానే అమ్మ ఎక్కడున్నావు అని చెప్పేసి గగన్ అంటాడు. నీకెందుకు చెప్పాలరా నేను చెప్పను అని చెప్పేసి శారద అంటుంది. పోనీ ఎవరితో ఉన్నావో చెప్పమ్మా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే తల్లిని అమితంగా ప్రేమించే కొడుకు ప్రేమించిన అమ్మాయికి తాళి కట్టి రోడ్డు మీద వదిలేస్తే గన ఆ అమ్మాయికి తోడుగా ఉన్నా అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి నేను తనకి తాళి కట్టలేదు అని చెప్పేసి గగన్ అంటాడు. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, భూమియే నా కోడలు, ఆ తాళి కట్టింది నువ్వే అని అని చెప్పేసి శారద అంటుంది. చూడమ్మా నువ్వు అది చెప్పే మాటల్ని నమ్ముతావా, నా మాటలు నమ్మవా, నేను నీ కొడుకునమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. నేను స్త్రీ పక్షపాతినరా, నా కోడలే నాకు ముఖ్యం అని చెప్పేసి శారద అనగానే అమ్మ ముందు నువ్వు తన్ను వదిలేసి వచ్చే అమ్మ, తన దారిని తను పోతుంది అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శారద అయితే హలో నాకు వినిపించట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మ ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అదే బంజారా హిల్స్లో ఉన్న పార్కులో ఉన్నాము అని చెప్తే కన్నా నువ్వేమైనా వస్తావా ఏంటి, నువ్వు రావు కదా, రాలేవు కదా, ఇది మొండి పట్టుదల కదా, చీకటి పడితే ఈ ఏరియా అంత మంచిది కాదంట అని చెప్తే మాత్రం నువ్వేమైనా వస్తావా ఏంటి, రాలేవు కదా, ఒకవేళ నువ్వు వచ్చి నన్ను నా కోడల్ని రమ్మని బ్రతిమలాడినా కూడా మేము రాము అంతే అని చెప్పేసి శారద చెప్పడంతో అమ్మ స్టాప్ it, చిన్నపిల్లలాగా మాట్లాడద్దు అని చెప్పేసి గగన్ అంటాడు. హలో నాకేం వినిపించట్లేదు బాయ్ అని చెప్పేసి శారద కావాలనే ఫోన్ పెట్టేసి వస్తాడు మనల్ని తీసుకుని వెళ్తాడు అని చెప్పి శారద అంటుంది. అమ్మ ఏముందన్నయ్య అని చెప్పేసి పూరి అడగగానే భూమికి తోడుగా కూర్చుందంట, ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళిద్దరిని బ్రతిమలాడి తీసుకురావాలంట అని చెప్పేసి గగన్ చెప్పగానే మరి వెళ్దామా అన్నయ్య అని చెప్పేసి పూరి అడుగుతుంది. నేను రాను, వాళ్ళే ఎంతసేపు కూర్చుంటారో నేను కూడా చూస్తాను అని చెప్పేసి ఇక గగన్ కూడా హాల్లో సోఫాలో కూర్చొని శారద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో నక్షత్ర అపూర్వ ఫోటోని పగలగొడుతూ ఉంటే బేబీ నీకేమైనా మతిపోయిందా, మీ అమ్మ ఫోటో పగలగొడుతున్నావేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే అవును కదా పగలగొట్టాల్సింది ఫోటోని కాదు మా మమ్మీని అని చెప్పేసి నక్షత్ర మమ్మీ అని చెప్పేసి కోపంగా అనగానే అమ్మో ఇప్పుడు నేను నీకు మీ అమ్మలాగా కనబడుతున్నానా ఏంటి, అసలు నేను పెళ్లి కాని పిల్లను, నన్ను వదిలేయమ్మా నేను వెళ్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే పెళ్లి కాకుండానే నువ్వు నన్ను కన్నావా ఏంటి, నా పెళ్లి గగన్ బావతో పెళ్లి చేస్తాను అని చెప్పి మాటిచ్చి ఈరోజు ఆ భూమి గగన్ బావని పెళ్లి చేసుకుంటూ ఉంటే మన్ను తిన్న పాములాగా కూర్చొని ఏం సమాధానం చెప్పవేంటి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గోరింటాకు పిన్నిలో అపూర్వను చూసుకుని ఇక అపూర్వే అనుకుని గోరింటాకు పిన్నిని చిత్త కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ వచ్చి ఏంటి బేబీ ఏమైంది, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, ఎందుకు పిన్ని నా అలా కొడుతున్నావు అని చెప్పేసి అపూర్వ అడగగానే మమ్మీ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, ఇంతసేపు ఇక్కడ కదా ఉండాల్సింది అని చెప్పేసి నక్షత్ర అనగానే వసే నువ్వు కొట్టింది మీ మమ్మీని కాదే నన్ను, నాలోనే మీ మమ్మీని చూసుకుంటున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే అయ్యో సారీ గోరింటాకు నిన్ను కొట్టానా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. కొట్టాల్సిందంతా కొట్టేసి సారీ చెప్తే ఈ నొప్పులు తగ్గిపోతాయా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అయినా నన్ను కొట్టాల్సిన అవసరం నీకేముంది అని చెప్పేసి అపూర్వ అడగగానే నిన్ను కొట్టాలనా చంపేయాలనా, కన్నావు కదా అందుకే చేతులు రావడం లేదు, ఏమన్నావు గగన్ బావని ప్రేమిస్తున్నాను అని తెలిస్తే మీ ఆయన నన్ను చంపేస్తాడు అన్నావు కదా, మరి భూమి ప్రేమించిందని తెలిసింది మరి చంపేశాడా ఏంటి? తిన్నగా తీసుకెళ్లి ఆ భూమిని కాపురం చేసుకోమని బావింటి దగ్గర వదిలేసి వచ్చాడు. అనవసరంగా నేను నిన్ను నమ్ముకున్నాను, ఏ మందో కలిపేసుకొని బావతో నేను కమిట్ అయిపోయింటే కన్నా ఆ పెళ్ళి ఏదో నాతో జరిగిపోయిండేది అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయ్యో రామరామ, ఇప్పుడు నువ్వు పెళ్ళైపోయిన అమ్మాయివే, అలా మాట్లాడకూడదు తప్పు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పెళ్ళా తొక్క ఆ చెర్రిగాడు నా మళ్ళీ బలవంతంగా మూడు ముళ్ళు వేశాడు. అదే అందరి ముందు నన్ను బ్రతిమాలుతూ ఒక్కొక్క ముడి విప్పించకపోతే కన్నా నా పేరు నక్షత్రే కాదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాతేమో ఇక రత్నం అపూర్వకి ఫోన్ చేసి అమ్మగారు నేను మళ్ళీ గగన్ ఇంట్లో పనులు చేరిపోయానమ్మా అని చెప్పేసి రత్నం చెప్పగానే వెరీ గుడ్, ఆ బొమ్మలా మిస్ అయిందని నువ్వు తొందరగా కనిపెట్టాలి, కాకపోతే ఆ బొమ్మ కోసం భూమి కూడా వెతుకుతుంది కదా, ఆ బొమ్మ ఎక్కడో ఒక చోట దాని కంటపడేలాగా పెట్టేసేయ్ అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మగారు అలాగే, కానీ ఆ బొమ్మ భూమి కనపడేలాగా నేను ఎలా పెట్టగలనమ్మా, అది ఇంట్లో లేదు కదా అని చెప్పేసి రత్నం అంటుంది. అది ఇంట్లో లేదా అంటే ఆ గగన్ గాడు దాన్ని తీసుకుని హనీమూన్కి వెళ్ళిపోయాడా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఊరుకోండి అమ్మగారు, అసలు భూమిని తను పెళ్ళే చేసుకోలేదు అని చెప్పి గగన్ అంటున్నాడు అని చెప్పేసి రత్నం అంటుంది. ఏంటి నిజమా అని చెప్పేసి అపూర్వ అడగగానే నిజం అమ్మగారు, భూమిని అసలు ఆ గగను ఇంట్లో కూడా రానివ్వలేదంట, ఇంటి ముందే రోజంతా నిలబడి రాత్రంతా వానలో తడిచి స్పృహ తప్పిపోయి పడిపోతే కన్నా హాస్పిటల్లో జాయిన్ చేశారంట. పోనీ హాస్పిటల్ నుండైనా ఇంటికి రానిచ్చాడా అంటే అది కూడా లేదంట, అట్నుంచే పొమ్మన్నాడంట. పోయి ఇక్కడ ఎక్కడ పార్కులో కూర్చుందంట. గగన్ చేస్తున్న పని శారదకు నచ్చక ఆ శారద కూడా వెళ్ళి ఆ భూమితో పాటు కూర్చుంది అని చెప్పేసి రత్నం చెప్పగానే సూపర్ న్యూస్ చెప్పావే, ఇలాగే ఆ ఇంట్లో జరిగేదంతా కూడా ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉండు, అలాగే నేను చెప్పిన దాని గురించి కూడా వెతుకు అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేసి బేబీ మీ గగన్ బావ ఆ భూమి మెడలో తాళి కట్టలేదంట అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఓ గుడ్ న్యూస్ మమ్మీ, ఇది సూపర్ న్యూస్ మమ్మీ, ఎవరు నీకు ఈ న్యూస్ చెప్పింది అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఎగిరి గంతేస్తూ ఉంటుంది. ఎవరో చెప్పు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడగగానే నీకు గుడ్ న్యూస్ ముఖ్యమా ఎవరు చెప్పారు అనేది ముఖ్యమా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఎవరు చెప్పేది నాకు అనవసరం, కానీ బావకు పెళ్లి కాలేదు అది నాకు చాలు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు కోతిలాగా ఎగరకమ్మాయి, అపూర్వ చెప్పేది పూర్తిగా వినేంత వరకు ఏది కన్ఫర్మ్ చేసుకోకూడదు, మాట అటు తిప్పి ఇటు తిప్పి భూమికి గగన్కి పెళ్ళయిందని చెప్పింది అనుకో గుండె ఆగి చేస్తావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. చూడు మమ్మీ గోరింటాకు ఎలా ఆట పట్టిస్తుందో, నిజంగానే గగన్ బావ భూమిని పెళ్లి చేసుకోలేదు అని చెప్పు మమ్మీ చెప్పు అని చెప్పేసి నక్షత్ర అడగగానే నేను ఇప్పుడు ఏదైతే ఫోన్లో విన్నానో అదే చెప్తున్నాను బేబీ, నేను నీ మెల్ల తాళి కట్టలేదు అని చెప్పేసి మీ గగన్ బావ ఆ భూమిని ఇంట్లో నుండి తరిమేశాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. గగన్ బావ తాళి కట్టలేదు అంటే కట్టనట్టే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. కరెక్టే బేబీ, శత్రువైనా సరే వాడి గురించి కొన్ని నిజాలు ఒప్పుకోక తప్పదు. నీతి నిజాయితీలకి వాడు పెట్టింది పేరు నెంబర్ వన్ లాంటి వాడు. అసలు సాంప్రదాయంగా జరగాల్సిన పెళ్లిని వాడు అడ్డదిడ్డంగా అర్ధరాత్రి చేసుకోడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మరి అమ్మాయి భూమి మెల్లకి ఆ పసుపు తాడు ఎలా వచ్చింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఏముంది పిన్ని, ఆ పసుపు తాడు అదే మెల్ల వేసుకొని ఉంటుంది అని చెప్పి అపూర్వ అంటుంది. అలా చేయాల్సిన అవసరం దానికేముందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, మొన్న సాయంత్రం నేను బావ మాట్లాడుకున్న మాటలు అది వినేసిందేమో అని నా అనుమానం పిన్ని. ఎవరికీ తెలియకుండా నిన్న ఉదయం భూమిని రాజస్థాన్కి తీసుకెళ్లి ఉదయ్తో పెళ్లి జరిపించాలి అనుకున్నాం. ఉదయ్ గాడితో పెళ్లి తప్పించుకోవడం కోసమే అది పసుపు తాడు వేసుకుని వచ్చి గగన్ కట్టాడు అని చెప్పినట్టుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, మరి అల్లుడు గారేమో గగన్ని పెళ్లి చేసుకుందని ఇంట్లో నుండి తరిమేశాడు, వాడేమో ఇంట్లోకి రానివ్వడం లేదు, ఇప్పుడు ఆ భూమి పరిస్థితి ఏమంటావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. దాని పరిస్థితి ఇప్పుడు నేనాడే ఆట మీద ఆధారపడి ఉంటుంది పిన్ని. ఇప్పటి వరకు ఆ గగన్ గాడితో నిజంగానే పెళ్ళైపోయిందేమో, ఎక్కడ ఈ ఆస్తి పోతుందేమో అని చెప్పి టెన్షన్ పడుతున్నాను, ఇప్పుడు ఆట మొదలు పెడతాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. మమ్మీ ఆటలో నన్ను కూడా కలిపేసుకుని గగన్ బావతో నా బంధానికి బాటలు వేయి మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాతేమో ఏంటో ఒక్కగానొక్క కొడుకు ఎంతో ఘనంగా పెళ్లి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంత సింపుల్గా అయిపోతుంది అనుకోలేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నేను కూడా అనుకోలేదు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటమ్మా అని చెప్పి శారద అడగగానే, అదే అత్తయ్య ఎవరూ లేకుండా మీ అబ్బాయి ఇలా నా మెల్ల పసుపు తాడు కడతాడు అని నేను కూడా ఊహించలేదు అంటున్నా అని చెప్పేసి భూమి అంటుంది. పోనీలే అమ్మ, అయిందేదో అయిపోయింది, నలుగురిని పిలిచి కొంచెం ఆర్భాటంగా పెళ్లి తర్వాత జరిగిన ముచ్చట్లన్నా జరిపిద్దాం అనుకుంటూ ఉంటే గన ఇంకా నా కొడుకు రాలేదేంటి అని చెప్పేసి శారద అంటుంది. పెళ్లి తర్వాత ముచ్చట్లు అంటే ఏంటత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే, అదేనమ్మా శోభనం, చక్కగా నీకొక పట్టుచీర కట్టించి నా కొడుకు పట్టుపెంచ కట్టించి పైన లాల్చి వేసి కండువా వేసి మీ ఇద్దరి చేత ఒక బిందెలో ఉంగరాలు వేయించి ఆ ఉంగరాలు తీయించి చక్కగా పాన్పు పైన మీ ఇద్దరి చేత పూలబంతాట ఆడించి అని చెప్పేసి ఇక శారద అయితే వాటన్నింటి గురించి కలకంటూ చక్కగా మీ ఇద్దరు దాంపత్యం ఎంత బాగా మొదలైందో అని చెప్పేసి కలకంటూ ఉంటుంది. మరి శారద కలని గగన్ భూమిని ఇంటికి తీసుకెళ్లి నిజం చేస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.